సినిమా అయితే ఫస్ట్ సినిమా అయితే చాలా బాగుందన్న.
అలా పట్టుకో
ప్రభాస్ రాధేశ్యామ్ ఆదిపురుష్ తర్వాత comeback, full comeback. Action film చూస్తే నేనే కాదు ఎవరైనా మెచ్చుకోవాల్సిందే. ప్రశాంత్ నీల్ డైరెక్టర్ చాలా బాగుంది. డైరెక్టర్ ఎట్లా వాడుకోవాలో, ఇప్పుడు మంచి డైరెక్టర్ పడితే సినిమా హిట్టే. అంటే డైరెక్ట్ చేతుల్లో ఉంటుంది మెయిన్. దానికి ఫిజిక్, బాడీ సూపర్ ఉందన్న సినిమా మాత్రం. యాక్షన్ ఫిలిం ఫుల్, సాంగ్స్ అవి లేకపోయినా ఫుల్ యాక్షన్ ఫిలిం అన్న, చాలా బాగుంది.
Thank you.
ఎరుపెక్కింది, ప్రభాస్ అన్న కోత మొదలైంది. ప్రశాంత్ నీల్ నిజంగా సార్ దానం సార్ అస్సలు
వద్దు గెలకకండ్రా బాబు, హిట్టు హిట్టు పడదని గెలకకండ్రా. హిట్టు పడితే ఏందో రేపటి నుంచి తెలుస్తుంది మనోడికి, రేపటి నుంచి ఏందో తెలుస్తుంది.
అది రేపటి నుంచి చూపిస్తాడు ప్రభాస్ అన్న.
ఏ లంచోడుకు, ఏ పిఆర్ లంచోడుకు వస్తాడో చూద్దాం.
పెరిగింది, హిట్ పడింది,
అసలు షారుఖ్ ఖాన్ సుల్లా కాన్స్ వచ్చినా మొత్తం మీద ఎక్కడ బాబు.
థౌజండ్ క్రోర్స్ పక్కా, థౌజండ్ క్రోర్స్ పక్కా.
రేపటి నుంచి రేపటి నుంచి ఆట.
బాహుబలి టూని కొట్టే సినిమా రావాలనుకుంటే ఇదే బాహుబలి టూలా ఉంది. ఇంక Salaar టూ బాబోయ్ excellent. B G M, screenplay, first half అంతా ఇంట్రడక్షన్ ఉందన్న. చూస్తున్నాం చూస్తున్నాం ఎలివేషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రభాస్ అన్న వచ్చాడు, ఎంట్రీ ఏమో లేట్గా ఉంటుంది అనుకుంటే ఎంట్రీ ప్రభాస్ అన్నదే వచ్చింది. పృథ్వీరాజ్ ఇంటర్వెల్కి వచ్చాడు, ఏం జరుగుతుంది ఓ ఓ ఓ ఓ మొత్తం హైలో ఉన్నావు, ఇంటర్వెల్ దోలు తీర్చాడు. సెకండ్ హాఫ్ బాబో.
ఎలా అనిపించింది Salaar movie?
సినిమా చాలా బాగా అనిపించింది భయ్య. కొంచెం కొంచెము కేజీఎఫ్ వైబ్ కూడా కనిపించింది, బట్ స్టిల్ చాలా బాగుంది మూవీ.
సో మాస్ యాంగిల్స్ లో ఎలా ఉన్నారు ప్రభాస్ గారు?
మాస్ మాస్ సీన్స్ చూస్తే అసలు మెంటల్ ఎక్కిపోతుంది భయ్య లోపల. ఆల్రెడీ మాకు అందరికి ఎక్కిపోయింది, సగం సినిమా నించోనే చూసినాం మేము.
ఆ.
మాస్ సీన్స్ వచ్చినప్పుడు అయితే అసలు సీట్లో ఆగుతలేదు మాకైతే, నించోనే ఉంటున్నాం మాస్ సీన్స్ అప్పుడు. చాలా బాగుంది.
ప్రభాస్ గారి ఫైట్ సీక్వెన్సెస్ ఎలా ఉన్నాయి? చాలా రోజుల తర్వాత ఈగర్గా మాస్ మూవీ అక్కడ పడ్డది, ఎలా?
దుమ్ము లేపేశాడు భయ్య ప్రభాస్ అన్న. ప్రభాస్ అన్న మాస్ సీన్స్ అన్ని దుమ్ము లేపేశాడు. ఆ ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ అసలు ఇప్పటి వరకు కేజీఎఫ్ వైపు కనిపిస్తుంది కానీ కేజీఎఫ్లో చూపించిన దానికంటే ఇంకా బెటర్గా యాక్షన్ ఇంకా బెటర్గా చూపించాడు. హాలీవుడ్ మూవీస్లో కూడా ఇంత మంచి యాక్షన్ ఏం చూపించారు, దానికి ఆల్మోస్ట్ దానికంటే బెటర్గానే ఉంది మనది.
ఈ ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
అదే చెప్తున్నా కదా, ప్రశాంత్ నీల్ సార్ డైరెక్షన్, ఆ డైరెక్షన్ వల్లనే ఆల్మోస్ట్ ఆల్ అసలు హాలీవుడ్ని దాటేసింది అనమాట. హాలీవుడ్ని దాటేసి యాక్షన్ సీక్వెన్స్ తీసుకొచ్చింది మన ప్రశాంత్ నీల్ సారే. ఇప్పుడు
రవి బస్రూర్ గారి మ్యూజిక్ ఎలా ఉంది? B G M already two one song ఒకటి చాలా ఏమో టెన్ మిలియన్ దాటింది.
ఆర్ఆర్ చాలా బాగుంది, అది ప్రాణం పోసింది సినిమాకి. కానీ ఆర్ఆర్ కంటే ఎక్కువ action scenes action scenes plus ఆ back end story, back end దానికి ఉన్న డెప్త్ అనేది అది బాగా హెల్ప్ అయింది అనమాట మూవీకి.
Okay, thank you.
Depth స్టోరీలో డెప్త్ బాగుంది.
Thank you
Thank.
Introduction మొత్తం వచ్చేసి ఎలివేషన్స్ ఇవన్నీ బాగున్నాయి. కాకపోతే మొత్తం కొంచెం డ్రామా అంటే మన ప్రశాంత్ నీల్ చెప్పినట్టు డ్రామా లాగానే పర్ఫెక్ట్గా తీసుకొని పోయిండు. కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో ఓకే, కానీ చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది. ఎక్సలెంట్గా rating five out of four hundred percent. ఇక మన ప్రభాస్కి ఈసారి హిట్ కొట్టినట్టే ఈ నాకు తెలిసి ఈసారి థౌసండ్ క్రోర్స్ పక్కా అన్న, నో డౌట్. ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దల బద్దలవ్వాల్సిందే. ఇంకా ఇంకా ఈరోజు సంధ్య అర్పెక్కింది అంతే.
boss.
Thank you అన్న.
మాస్ మాస్గా మాస్ లుక్లో ఎలా?
మాస్ ఏందన్న అసలు, మనం ప్రభాస్ ఎట్లా చూద్దాం అనుకుంటున్నాం అట్లనే కనిపించింది అసలు. అసలు ఆ కట్అవుట్, ఆ బాడీ, ఆ బాడీ మొత్తం రెడ్గా మొత్తం అసలు మొత్తం ఎరుపెక్కేసిండన్న ప్రభాస్. అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్.
అన్న, ఇది trailer, wait for part two.
అంటే మొత్తం మనం వెయిట్ చే ఇది
ఇది మొత్తం సినిమా, ఇది ట్రైలర్, ఇది మీకు ఇంట్రడక్షన్. ఇది అసలు అనేది పార్ట్ టూలో ఉంటుంది. Prashanth sir, please release this as soon as possible, అంతే.
మనం salaar టూ కోసం ఎంత అప్పుడు కేజీ అంటే బాహుబలి కోసం ఎంత వెయిట్ చేసినామో బాహుబలి టూ కోసం
అన్న, లాస్ట్ ట్విస్ట్ మెయిన్ అసలు.
అసలు twist, Salaar లుక్, ప్రభాస్ లుక్ అసలు నెక్స్ట్ లెవెల్ అన్న.
last twist గురించి మెయిన్.
అది అది చెప్ప అది చెప్పడం కన్నా మీరు అందరు పోయి సినిమా థియేటర్స్లో ఒకసారి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అన్న.
అసలైనది ట్విస్ట్ లాస్ట్లో ఉంది, లాస్ట్ వరకు వెయిట్ చేయాల్సింది.
Thank you so much.